Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. Krishna Godavari basin K G B, అది మీరు వినే ఉంటారు దాని గురించి. ఈ మధ్య మూడు రోజుల క్రితం ONGC మన ప్రభు ప్రభుత్వ రంగ సంస్థ అది కేజీ బేసిన్లో ఆయిల్ తవ్వడం మొదలెట్టింది. మనం నిన్న మొన్న దాకా మనకి రిలయన్స్ వాళ్ళు గ్యాస్ తవ్వుతున్నారు కేజీ బేసిన్ నుంచి. కేజీ బేసిన్ ఏంటి ఏంటంటే కృష్ణా గోదావరి కలిసే డెల్టా బేసిన్ జంక్షన్, మన కాకినాడకి రాజమండ్రికి కోస్ట్లో. కాకినాడ సిటీ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల లోపలికి ఉందండి ఈ రిగ్గింగ్ పాయింట్. ఇప్పుడు ప్రస్తుతం చేసే రిగ్గింగ్ పాయింట్ వాళ్ళు ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, క్రూడ్ ఆయిల్. నిన్న మొన్న దాకా మన ఓన్లీ గ్యాస్ వచ్చేది, అదే రిలయన్స్ వాళ్ళు చేసేవాడు. ఇప్పుడు ONGC డైరెక్ట్గా దిగి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్, ఆయిల్ రిగ్గింగ్ చేస్తారు. రోజుకి నలభై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల బ్యారెళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దీనివల్ల మనకి almost seven percent of our oil requirement meet అయిపోతుంది. కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే ఒక ఎక్స్ట్రాక్షన్కి కాస్ట్ ఎంత అవుతుంది, అది ఇనీషియల్గా కొంచెం ఎక్కువ ఉంటుంది, రాను రాను తగ్గుతుంది. అంటే ఇనీషియల్ పెట్టుబడి చాలా ఫైవ్ బిలియన్ డాలర్స్ పెట్టి వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బిల్డ్ చేశారు, దాని కాస్ట్ మరి చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం బయట కొనుక్కుంటే కంటే ఇక్కడికి ఇనిషియల్గా మీకు ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం తగ్గుద్ది. అదండి అది అదొకటి. ఇలా ఉండగా మన మన ఆంధ్రాకి చాలా డెవలప్మెంట్ వస్తుంది దీనివల్ల. ఆంధ్రాకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా బిల్డ్ అవ్వాలి. కాకినాడ ఏరియా అంతా కూడా మన డెవలప్మెంట్ కనబ కనబడబోతుంది, విజిబుల్గా కనపడుతుంది. తర్వాత ఇండియా ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గుతాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అండమాన్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర చాలా పెద్ద ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయని ఆ తీరంలో, అండమాన్ నికోబార్ ఐలాండ్ తీరంలో సముద్రంలో ఆయిల్ రిజర్వ్స్ చాలా పెద్ద దొరికిందండి. అది కూడా ఎక్స్ట్రాక్షన్ పెడితే ఇంకా మన India will become an oil exporting company country. మన ఇన్నాళ్ళు మనం ఆయిల్ కొంటున్నాం, కొనుక్కోక్కర్లేదు, కొనుక్కునే పరిస్థితి పోతుందండి కొన్నాళ్ళు పోతే. Two thousand another five years max మన అండమాన్ నికోబార్ ఐలాండ్స్ తాలూకు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ స్టార్ట్ అయితే మనం ఇంకా తిరుగులేదండి, మనం వెనక్కి చూడక్కర్లేదు. India will become self sufficient, oil wise self sufficient అయిపోతుంది. అంతలోకి మోదీ గారు ఇంకా ఇప్పుడు ఈ ఇథనాల్ బేస్డ్ పెట్రోల్ అవి కూడా మొదలెట్టారు కదా, టెన్ పర్సెంట్ దాకా వచ్చింది. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ అయితే ఇంకా తగ్గిపోతుంది మన మన రిక్వైర్మెంట్ ఫర్ ఆయిల్. ఇథనాల్ వల్ల ఏంటంటే గ్రీన్ ఎనర్జీ వస్తుంది. ఇథనాల్ అది అగ్రికల్చరిస్ట్ పనికి వస్తుంది, అంటే మన వ్యవసాయదారులు మాలాంటి వ్యవసాయదారులకు కూడా పనికి వస్తుంది. వాళ్ళు కార్న్, షుగర్ కేన్ పండించి ఇథనాల్ తయారు చేసి ఇచ్చు తయారు చేసుకుని వాళ్ళు అప్పుడు వాళ్ళు అమ్మితే దాన్ని మిక్స్ చేసి పెట్రోల్లో గవర్నమెంట్ తీసుకుంటుంది, అమ్ముతుంది. దానివల్ల మన దాన్ని మిక్స్ చేయడం వల్ల మనకి రిక్వైర్మెంట్ ఆయిల్ తగ్గిపోతుంది, ఇంపోర్ట్ చేస్తుంది. ఇన్ని విధాలుగా మన ఆయిల్ రిక్వైర్మెంట్స్ తగ్గించుకుంటున్నాం. అదే కాకుండా alternative fuels, more more sustainable fuels, అంటే నిరంతరం దొరికేది ఏంటి? సూర్యరశ్మి. సూర్యరశ్మి నుంచి కరెంట్ జనరేట్ చేసుకుంటే అది నిరంతరం ఎప్పుడు ఉంటాడు సూర్యుడు మనకి. అలా అలాంటివి కూడా ఆల్టర్నేటివ్ ఆలోచిస్తున్నాం. దానివల్ల మన energy requirements, future future energy requirements అన్నీ కూడా మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటూ వెళ్తే విజయవంతంగా వరల్డ్స్ నంబర్ వన్ అవడానికి అవకాశం చాలా ఉంది. జై శ్రీరామ్.